ప్రియమైన కామ్రేడ్స్, మిత్రులారా, తెలంగాణలో గత మూడు నెలలుగా విద్యార్థులు తమకు రావాల్సిన ఉపకార వేతనాలు చెల్లించాలని, గత కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెండింగ్ బకాయిలను విడుదల చేయాలని, ఆ తర్వాత రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవ్వాల్సిన ఉపకార వేతనాలను ఇవ్వాలని వివిధ రూపాల్లో పోరాటం చేస్తూ విన్నవిస్తూ వచ్చారు. అయినా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాటలకి, వాగ్దానాలకి, పేపర్ ప్రకటనలకి పరిమితమై ఎటువంటి కార్యాచరణ, కార్యరూపం లేకుండా విద్యార్థులను లేదా తెలంగాణ పౌర సమాజాన్ని మోసం చేసుకుంటూ వస్తుంది. ఇవాళ తెలంగాణ పౌర సమాజం చాలా చైతన్యవంతమైనదని చెప్పుకుంటూ ఉంటాము. కానీ ఇవాళ విద్యార్థులు దాదాపు పన్నెండు లక్షల మంది విద్యార్థులు ఏమీ చేయలేని ఒక అచేతన స్థితిలోకి వెళ్తుంటే కూడా పౌర సమాజం నిమ్మకు నీరెత్తినట్లుగా చూస్తుంది. ఇది చాలా బాధాకరమైన విషయం. తెలంగాణ అంటేనే ఒక పౌరుషానికి లేదా ఒక విప్లవానికి ప్రతీక లేదా ఒక సర్వనామంగా చెప్పుకుంటూ వస్తాము. విప్లవం అంటే తెలంగాణ అని, తెలంగాణ అంటే విప్లవం అని రెండింటికి పర్యాపదాలుగా చెప్పుకుంటూ వస్తాము. అటువంటి తెలంగాణ ఇవాళ అచేతన వ్యవస్థలోకి ఏమీ ముట్టి ముట్టనట్లుగా చూస్తూ ఉన్న పరిస్థితి ఇవాళ నెలకొని ఉన్నది. అయితే దీనికి వివిధ రూపాల వివిధ కారణాలు లేకపోవచ్చు, వివిధ కారణాలు వలన ఇట్లా అవుతుందని మనం ఒక అంచనాకి రావచ్చు. అయినప్పటికీ కనీస అవసరాల కోసం గొంతెత్తలేని పరిస్థితి నెలకొని ఉన్నది ఇవాళ తెలంగాణలో. ఓ పక్క మేము ఇన్ని పెట్టుబడులు తెచ్చినాము, ఈ అందాల పోటీలు నిర్వహించినాము, ఇన్ని హెలికాప్టర్లలో తిరుగుతున్నాము అని గొప్పలు చెప్పుకుంటూ ఉపన్యాసాలు ఊదరగొడుతూ తిరుగుతున్నటువంటి మంత్రులు లేదా అధికారులు, విద్యార్థులు కదా మనకి బేస్, నేటి బాలలే రేపటి పౌరులు అని చెప్పుకుంటాం కదా. కానీ మీరు ఎందుకు విద్యార్థుల పట్ల ఇంత మొండి వైఖరి అవలంబిస్తున్నారు? విద్యార్థులకి గత నాలుగు సంవత్సరాలుగా రావాల్సినటువంటి బకాయిలను ఇవ్వకుండా తాచారం చేసుకుంటూ చదువుతున్న విద్యార్థులు సరైన శ్రద్ధ పెట్టకుండా లేదా పాస్ అయిన విద్యార్థులు సర్టిఫికెట్ లేకుండా నిరుద్యోగులుగా మిగిలిపోతున్నటువంటి వైనం చూస్తున్నాము. ఎందుకు ఇంత కక్షగా? బడ్జెట్ లేదా? మీరు ఎన్నికల ప్రచా ప్రచారంలో చెప్పుకొనే ఉన్నారు కదా వన్ టైం సెటిల్మెంట్ చేస్తామని. లేదా ఆ తర్వాత జరిగినటువంటి జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీలో జరిగినటువంటి భారీ బహిరంగ సభలో చెప్పారు కదా, లేదు ఉస్మానియా విశ్వవిద్యాలయంలో చెప్పారు కదా, మీకేమి కావాలో అవి అడగండి మేము ఇచ్చేస్తామని చెప్తున్నారు కదా. మరి అడుగుతూనే ఉన్నారు కదా, ఇవ్వడానికి ఏంటి సమస్య? నిధులు లేమి కాదు కదా కారణం. ఉన్నత విద్యా రంగానికి కొఠారి కమిషన్ చెప్పినట్లుగా మీరు ఎక్కడ బడ్జెట్ అలొకేట్ చేస్తున్నారు? విద్యారంగం మీద ఎందుకు ఇంత మొండి వైఖరి అవలంబిస్తున్నారు? మనం తెలంగాణ ఉద్యమంలో ఒక ఆకాంక్షగా నెర ఒక పెట్టుకున్నాం కదా, తెలంగాణ వస్తే విద్య, వైద్యం సకల సదుపాయాలు కల్పిస్తామని, పాత వాళ్ళకంటే మేము మెరుగ్గా చేసి చూపిస్తామని చెప్పాం కదా. ఆ తర్వాత కేసీఆర్ కంటే మేము ఇంకా మెరుగ్గా చేస్తామని చెప్పారు కదా మీరే. కానీ వాళ్ళు జరుగుతున్నటువంటిది ఏంటి? విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చి తమ హక్కుల కోసం నిరసిస్తుంటే వాళ్ళ మీద వాళ్ళ మీద లాఠీలు జులిపిస్తూ, ఇంకా కొన్ని ఏరియాలో అయితే పోలీస్ అధికారులు పిలిచి మరీ బెదిరిస్తున్నారు. ఇటువంటి పాలన ఎంతకాలం నిలవదు. ఇది తెలంగాణ సమాజం ఒక్కసారి కాకపోతే ఒక్కసారి అయినా బరస్ట్ అవుతుంది. చైతన్యవంతమైన తెలంగాణ ఇవాళ ఏం మాట్లాడాలనుకో మాట్లాడట్లేదు అనుకోవద్దు. ఏదో ఒక రోజున మళ్ళీ బడబాగ్నిలాగా ఉప్పొంగుతుంది. కాబట్టి ఇవాళ అసలు వాస్తవానికి తెలంగాణ సమాజంలో అయినా కానీ ఏ సమాజం అయినా కానీ ఈ ఫీజు రియంబర్స్మెంట్ అయినా స్కాలర్షిప్స్ అయినా వాటి యొక్క బేస్ ఏంటి? వాటి యొక్క బేస్ ఇది ఒక సామాజిక ఆర్థిక సమస్య. ఈ సమాజము అసమగ్రంగా అసమానతలతో కూడుకొని ఉన్నది కనుక ఆయా వర్గాల ప్రజలకు లేదా వాళ్ళ విద్యా వాళ్ళ పిల్లలకి విద్యారంగంలో చేయూతనివ్వాలని చెప్పేసి తీసుకొచ్చిన పథకాలే ఇవి. మీ నెహ్రూ చెప్పినటువంటి మీ నెహ్రూ సోషలిజంలోనే ఉంది కదా ఇది. ఏదో కమ్యూనిస్టులు చెప్తున్న సోషలిజం కాదు, మీ నెహ్రూ చెప్పిన సోషలిజంలోనే ఉంది కదా. రాజ్యాంగంలోనే మనకి ఒక విద్యారంగం మీద స్పష్టమైన అవగాహనతోనే ఉంది కదా. లేదా యూజీసీ చైర్మన్ కొఠారి కమిషన్ నివేదికలు ఉన్నాయి కదా. ఇప్పుడు ఉన్నటువంటి ఆకునూరి మురళి గారు అంతకుముందు చాలా అనేక సర్వేలు చేసి చాలా ప్రకటనలు చేసి ఉన్నారు కదా. ఎందుకు ఇంకా కిమ్మను కను కూర్చొని ఉన్నారు తెలంగాణ మేధావి వర్గం?
విద్యార్థులకి కోర్స్ కంప్లీషన్ సర్టిఫికేట్ ఇవ్వాలని స్థితిలోకి వచ్చినాయి కాలేజీలు, లేదా ప్రొవిజనల్ సర్టిఫికేట్ ఇవ్వలేని స్థితిలోకి వచ్చినాయి కాలేజీలు. ఎందుకు ఇవ్వట్లేదు కాలేజీలు అనే దగ్గరికి వచ్చినప్పుడు గత పెండింగ్ బకాయి పెండింగ్ స్కాలర్షిప్లు అన్నీ కూడా బకాయి ఉన్నాయి. ఎవరు ఇవ్వాలి ఇవన్నీ? కొన్ని కాలేజీలు విద్యార్థుల దగ్గర కట్టించుకుంటున్నవి. దీనికి కారణం ఎవరు? ప్రభుత్వం కాదా? ప్రభుత్వం మొండి వైఖరి కాదా? విద్యార్థులు ఒక శ్రద్ధ పెట్టి చదువుకోవాలన్నా కానీ, లేదా వాళ్ళ తర్వాత ఉద్యోగం చేసుకోవాలన్నా కానీ ఒక మానసిక ప్రశాంతత అనేది అవసరం. ఈ మానసిక ప్రశాంతతను మీరు ఎక్కడిస్తున్నారు? మీరు ఏవో చాలా చాలా వర్క్షాప్స్ పెడుతుంటారు కదా ప్రభుత్వం తరఫున, లివింగ్ ఆర్ట్ అని, అదని ఇది అని. మరి ఇవన్నీ ఎటుపోతున్నవి? ఉపకార వేతనాలు బకాయిలు ఉన్నటువంటి ఉపకార వేతనాలు అన్నిటి నుంచి అన్నింటినీ ఒకేసారి రిలీజ్ చేయాలి. ఇక్కడ ఉన్నదంతా కూడా నిరుపేద పిల్లలు, బిలో మధ్యతరగతి పిల్లలు. వాళ్ళ మీద మీ కక్ష సాధింపు ఏంటి? ఇంతవరకు నువ్వు బకాయిలు రిలీజ్ చేయకుండా కాలయాపన చేసుకుంటూ మళ్ళీ నిన్నగాక మొన్న కమిటీ వేసావు. ఏం కమిటీ అది? విజిలెన్స్ అంటున్నావు. ఏం విజిలెన్స్? ఇన్ని రోజులు లేని విజిలెన్స్ నువ్వు వస్తేనే కదా నీకు గుర్తింపు ఇచ్చింది. నువ్వు ఏప్రిల్ నెల నుంచి జూలై నెల వరకు మధ్యలో జరుగుతున్నటువంటి ఇన్స్పెక్షన్ల కారణంగానే కదా నువ్వు గుర్తింపులు ఇచ్చింది. మళ్ళీ ఇంకా విజిలెన్స్ ఏంటి? కక్ష సాధింపు చర్యలు కాకపోతే మళ్ళీ వాళ్ళ కాలయాపన కోసం కమిటీ అని అన్నావు. ఒక పక్క డబ్బులు ఇవ్వండి స్వామి, పాతవి అన్నీ రిలీజ్ చేయండి, కాడ కాలేజీలు నడపలేని స్థితిలోకి వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి యాజమాన్యాలు మొరబెట్టుకుంటున్నా కానీ వినలేని స్థితిలోకి నువ్వు వెళ్ళిపోతున్నావంటే ఎందుకు విద్యారంగం మీద ఎంత నిరాసక్తత? గత కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రులుగా చేసినటువంటి వాళ్ళైనా కనీసం చెప్పండి రేవంత్ రెడ్డి గారికి, విద్యారంగం మీద అధిక ప్రాధాన్యత అధిక ప్రాధాన్యతనివ్వాలి. విద్య ఒక నాలుగు తరగ నాలుగు గోడల మధ్య రూపొందించుకున్న తరగతే కాదు, అది దేశ భవిష్యత్తు. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి వాస్తవాన్ని గ్రహించి పెండింగ్లో ఉన్న బకాయిలన్నింటినీ తక్షణమే విడుదల చేయాలని కోరుతున్నాము. ఇకపోతే యాజమాన్యాలు శాలరీలు ఇవ్వలేని స్థితికి కూడా నెట్టవేయబడ్డాయి. దాదాపు అన్ని మేనేజ్మెంట్లు కూడా అప్పులు తీసుకొచ్చి కాలేజీలు నడుపుతున్న వైనం ఉంది. ఎందుకు ఇంతటి గడ్డు పరిస్థితి విద్యారంగానికి ఇస్తున్నారు మీరు? కాంగ్రెస్ ప్రజాపాలన అని చెప్తుంది కదా, ఏదైనా ప్రజాపాలన ఎక్కడికక్కడి సమస్యలని సృష్టిస్తూ ఉన్న సమస్యను పరిష్కరించకుండా కాలయాపన చేసుకుంటూ, భట్టి గారు చెప్పారు కదా, ఉప ఉప ముఖ్యమంత్రి లేదా శ్రీధర్ బాబు గారు వాళ్ళ మీటింగ్లలో చెప్పారు కదా, దసరాకి ఐదు వందల కోట్లు ఇస్తాం, దీపావళికి ఐదు వందల కోట్లు ఇస్తాం, మిగతా పెండింగ్ బకాయిలన్నీ నవంబర్ డిసెంబర్ కల్లా పే చేసేస్తామని. ఇంకెందుకు తాత్సారం చేస్తున్నారు? అది ఇక్కడ ఒక విచిత్రమైన సందర్భం ఒకటి ఏంటంటే, జేఎన్టీయూ కానీ, ఉస్మానియా యూనివర్సిటీ కానీ, మహాత్మా గాంధీ యూనివర్సిటీ కానీ, లేదా నిజాం కాలేజీ కానీ, కోటి ఉమెన్స్ కాలేజీ కానీ విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇవ్వాలంటే వాళ్ళు బాండ్ రాయించుకొని డబ్బులు కట్టుకొని సర్టిఫికెట్లు ఇస్తున్నారు. అంటే ఇక్కడ చాలా విచిత్రమైన పరిస్థితి ఏంటంటే, ప్రభుత్వం మీద ప్రభుత్వ యంత్రాంగానికి నమ్మకం లేని స్థితికి నెలకొ నెలకొంటుంది. ఎందుకు ఇంతది పరిస్థితి నెలకొంటుంది? ప్రభుత్వ పెద్దలు ఆలోచించాలి. తక్షణమే విజిలెన్స్ దాడులను ఆపాలి. పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నింటినీ తక్షణమే ఎటువంటి షరతులు లేకుండా విడుదల చేయాలి.